hmtv నేలతల్లి వారి కార్యక్రమంలో జూలై పన్నెండు నుండి పద్దెనిమిది వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ పంచాంగ పరిశోధనా బృందం వారి వాతావరణ సూచన. ఈ వారం విశేష వాతావరణ అంశంలో భారతదేశంలో నైరుతి ఋతుపవనములు విస్తరించి ఉన్నాయి. మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనము, అల్పపీడనము వాయుగుండమై ఉత్తర వాయువ్య దిశలో పయనించే అవకాశం ఉంది. అరేబియా సముద్రంలో మహారాష్ట్రకు పశ్చిమ దిశలో ఉపరితల ఆవర్తనంతో అల్పపీడన ద్రోణి, అల్పపీడనం ఉండే అవకాశం ఉంది. వీటి ప్రభావమున ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల మేఘావృతమై బలమైన గాలులతో మోస్తరు నుండి భారీ వర్షములు, వరదలు వచ్చే సూచన ఉంది. ఇప్పుడు ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో వాతావరణం. తెలంగాణ ప్రాంతంలో మేఘావృతమై విస్తారంగా దీర్ఘకాలిక మోస్తరు నుండి భారీ, అతి భారీ వర్షములు, బలమైన చలిగాలులు, వరదలు ఉండే సూచన కనపడుతోంది. రాయలసీమలో మేఘావృతమై మోస్తరు నుండి భారీ వర్షములు, బలమైన గాలులు, సాధారణ కన్నా తక్కువ ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం ఉంది. మరి ఉత్తర కోస్తాంధ్రలో మేఘావృతమై దీర్ఘకాలికంగా విస్తారంగా మోస్తరు నుండి భారీ వర్షములు, బలమైన గాలులతో సాధారణం కన్నా కొంచెం తక్కువ ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం ఉంది. తర్వాత దక్షిణ కోస్తా ఆంధ్ర ప్రాంతంలో పాక్షికంగా మేఘావృతమై అతడతట మోస్తరు నుండి భారీ వర్షములు, బలమైన గాలులతో సాధారణ ఉష్ణోగ్రతలు ఉండే సూచన. ఇది యాస్ట్రోమెట్ టీమ్ హైదరాబాద్ వారిచే రూపొందించిన వాతావరణ సూచన.